మంచిగా మంచిగా ఎక్కుతున్నా ఫ్రెండ్స్. మొత్తం మంచిగా మంచిగా ఎక్కినా. హాయ్, చూసింది కదా, మంచిగా మంచిగా ఎక్కినా. ఇంకో మా తమ్ముడు వీడు, మా తమ్ముడు వీడిది సబ్ ఛానల్ కూడా ఉంటుంది, త్రిబుల్ ఆర్ రాఖీ విజన్ అని. మొత్తం ఆల్రెడీ టూ ల్యాక్స్ సబ్స్క్రైబర్ దాటిపోయిండు. మీరు ఒకసారి కింద డిస్క్రిప్షన్లో ఛానల్ లింక్ ఇస్తాను, మీరు సబ్స్క్రైబ్ చేయండి అండ్ సపోర్ట్ కూడా చేయండి. ఇంక ఇప్పుడు మా మంచి కావాలి ఎట్లుంటుందో ఒకసారి చూపెడతా. వెనక కనబడేది మొత్తం మక్కనే కనిపిస్తుంది కదా. మేము చిలకలు చిలకలు ఆడితే ఎట్లా ఉరుతారంటే అట్లా ఉరుతారు, తెలుసు కదా. మక్క కావాలి, ఇక్కడ నుంచి వెళ్ళి మక్క కావాలి చేస్తామండి. మొత్తం అదంతా కనిపిస్తుంది చూడండి విలేజ్. పైన పైన ఉండి ఇంకా ఎక్కడైనా చిలకలు వాళ్ళనా పిచ్చుకలు వాళ్ళనా అడవి వందలు వచ్చినా ఏం వచ్చినా ఇక్కడ నుంచి చూసి ఒక కీక్ వేయడం ఇట్లా అని, ఓకేనా.